Okay, hi friends, welcome to mobilemall. ఇవాళ మన కాన్సెప్ట్ ఏంటంటే, మీకు నచ్చిన ఫోన్ మీరు తీసుకోవాలి, అదే మన కాన్సెప్ట్. ఇప్పుడు జనరల్గా కస్టమర్స్కి ఎవరికైనా ఎక్కువగా నచ్చే మోడల్స్ ఏంది? ఆన్లైన్ మోడల్స్, తక్కువ రేట్లో ఎక్కువ ఫీచర్స్. ఇప్పుడు ఐక్యూలో చూసుకుంటే దాదాపుగా ఎన్ని హ్యాండ్సెట్స్ ఉన్నాయి చూడండి. మీకు Z10 light కాడ నుంచి Z10X, Z10R, Z10, Z10R, Neo 10, Neo 10R, Neo 11 వస్తుంది నెక్స్ట్ కొత్త మోడల్. ఏది కావాలో దొరికింది. ఇప్పుడు ఒప్పోలో వచ్చేసరికి కే సిరీస్ ఎక్కువ మంది లైక్ చేస్తారు తక్కువ రేట్లో, అవి మన దగ్గర ఉంటాయి. మోటోలో ఆల్ మోడల్స్ అండి. మీకు G35, Edge 60 Fusion, 60 Pro, అట్లా ఏ మోడల్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అట్లాగే నెక్స్ట్ ఇన్ఫినిక్స్ లో బడ్జెట్లో కర్వ్ డిస్ప్లే 19,000కి 8 GB RAM, 256 GB వస్తుంది. అట్లాగే 9,500కి మీకు 5Gలో ఫోన్ వస్తుంది, smartphone. అవి మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అట్లాగే నెక్స్ట్ చూసుకుంటే వివోలో జనరల్ సిరీస్ అందరి దగ్గర దొరికిద్దండి. టీ సిరీస్ చాలా మంది డిమాండ్ చేసి ఎక్కువ ఎక్కువ రేట్లు అమ్ముతుంటారు, కానీ మన దగ్గర రీజనబుల్ ప్రైస్ దొరికిద్ది. ఆల్ వేరియంట్స్ T4 light దగ్గర నుంచి T4X కానీ, T4R కానీ, T4 కానీ, T4 Pro కానీ ఏది కావాలన్నా దొరికింది. నెక్స్ట్ అట్లాగే రియల్మీలో పీ సిరీస్ కానీ మీకు బేసిక్ ఏదైనా కావాలన్నా అవి దొరుకుతాయి. ఆల్ మోడల్స్ దొరుకుతాయి. ఎక్కువ ఫాస్ట్ మూవింగ్ మనం మెయింటైన్ చేస్తుంటాము. మీకు దొరకని మోడల్ ఏదైనా కావాలన్నా తెప్పించిస్తాం. అట్లాగే పోకోలో లో బడ్జెట్ 6,000 నుంచి మన దగ్గర హ్యాండ్సెట్స్ దొరుకుతాయి. అట్లాగే నథింగ్ అండి, నథింగ్లో ఆల్ మోడల్స్ దొరుకుతాయి మన దగ్గర. నెక్స్ట్ చూసుకుంటే ఇలాంటి ఆన్లైన్ మోడల్స్కి బయట ఆఫర్స్ ఉండవు, బట్ ఈ ఆన్లైన్ మోడల్ కూడా మనం ఆఫర్స్ ఇస్తాం. కొన్ని మొబైల్స్కి ట్రాలీ ఇస్తాం, కొన్ని నెక్ బ్యాండ్ ఇస్తాం, కొన్నిటికి స్మార్ట్ వాచ్ ఇస్తాం, కొన్నిటికి యూవీ గ్లాస్ ఫ్రీ ఇస్తాం. ఇట్లా ఆల్ మోడల్స్కి బెస్ట్ ఆఫర్స్ అవైలబుల్ ఉంటాయి.